విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. constable మెయిన్స్ పరీక్ష దగ్గరికి వస్తుంది. చాలామంది విద్యార్థులు మానసిక సంఘర్షణను ఎదుర్కొంటున్నారు. నాకు ఉద్యోగం వస్తుందా రాదా అనేటటువంటి అనుమానంతో ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను వినండి. పరాజయం ముందు అనుమానం ఉంటుంది, విజయం ముందు నమ్మకం ఉంటుంది. మిమ్మల్ని మీరు నమ్మి పూర్తి స్థాయిలో కష్టపడితే మీరేదైనా సాధించగలరు. చాలామంది అంటున్నారు, సార్ సమయం చాలా తక్కువగా ఉంది అని చెప్పి. ఈ ఉన్న 45 రోజుల సమయం మిమ్మల్ని కానిస్టేబుల్గా మార్చడానికి సరిపోతుంది. ఈ సమయాన్ని 100% వాడుకోండి, మీరు 100% కానిస్టేబుల్గా మారతారు. ఈ సమయాన్ని మీరు వృధా చేస్తే మీరు జీవితంలో చాలా కోల్పోతారు. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, సమయం లేదు అనేటటువంటి భయం, ఆందోళనని వదిలేయండి. ఉన్న సమయాన్ని వాడుకోండి. నీ చేతుల్లో లేనటువంటి అంశాల గురించి ఆలోచించకుండా నీ చేతుల్లో ఏదైతే ఉందో ఆ విషయాల మీద నువ్వు దృష్టి పెట్టు. ఇక రెండవ ముఖ్యమైన అంశం, చాలామంది ఆందోళన చెందుతుంది, నాకు ఫలానా సబ్జెక్టు చాలా కష్టంగా ఉంటుంది, చాలా టఫ్గా ఉంటుంది అని చెప్పి భావిస్తున్నారు. మీరు ఇలాంటి అనుమానాలు, ఆలోచనల్ని పక్కన పెట్టండి. మీరు ఏ సబ్జెక్టులు అయితే టఫ్గా ఉంటాయని చెబుతున్నారో ఆ సబ్జెక్టులను ఎప్పటిదాకా కొన్ని లక్షల మంది చదివి ఉద్యోగాలు సాధించడం జరిగింది. మీ అనుమానాలను బ్రద్దల కొట్టడం జరిగింది. మీ అనుమానానికి ఆహారం పెడుతున్న ప్రతిసారి అది బలపడుతూనే ఉంటుంది. దానిని ఎదుర్కొంటున్న ప్రతిసారి అది భయపడి వెనకడుగు వేస్తూనే ఉంటుంది. కాబట్టి అనుమానాలు, భయాలు వదిలేయండి, ఆందోళనల్ని పక్కన పెట్టండి. కేవలం ప్రిపరేషన్ మీద మీ దృష్టి పెట్టండి. మీ ఫిజికల్ మరియు మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ ఏదైతే ఉందో దీని మీద పూర్తి దృష్టి పెట్టండి. చాలామందిలో ఉన్న ఆలోచన, ఫిజికల్ అయిన తర్వాత పూర్తిగా చదువుదాంలే అనేటటువంటి నిర్లక్ష్య ధోరణితో పక్కన పెడుతున్నారు. ఫిజికల్ అయిన తరువాత మీకు ఇంకా ఎక్కువ టెన్షన్ రావడం జరుగుతుందండి. కనుక ఇప్పటి నుంచి చదువుకుంటూ ఉంటే ఫిజికల్కి కేటాయించాల్సిన సమయం ఫిజికల్కి కేటాయించి మిగిలిన సమయాన్నంతటినీ చదువు మీద పెడితే మీరు మీ యొక్క కలలు కనేటటువంటి పోలీసు ఉద్యోగాన్ని సాధించగలుగుతారు. అయితే ఏప్రిల్ చివరి వారంలో మనకి constable మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుందని ప్రభుత్వం చెప్పటం వల్ల ఈ 45 రోజుల సమయాన్ని ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనే దానికి ఒక చిన్న ప్రణాళికను నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మీరు ఒక ప్లాన్ వేసి చదవడం మొదలు పెడితే ఆ ప్లాన్ అమలు చేయండి. దానిలో ఏమైనా చిన్న చిన్న మార్పులకు అవకాశం ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత మార్చుకోండి. అయితే మీకంటూ ఒక ప్రణాళికను మాత్రం తప్పనిసరిగా తయారు చేసుకుని ముందుకు వెళ్ళండి. లేకపోతే పరీక్ష వారం 10 రోజులు ముందు ఉందనగా మీరు చదవాల్సిన సిలబస్ చాలా ఎక్కువ ఉంటుంది, సమయం చాలా తక్కువ ఉంటుంది. చేతులు పైకెత్తి ఇక మనం ఈ యొక్క ఉద్యోగం సాధించలేమని చెప్పి మొత్తం అస్త్ర సన్యాసం చేసేటటువంటి పరిస్థితికి మీరు వస్తారు. అందువలన మీకంటూ ఒక ప్రణాళికను వేసుకుని దానికి తగ్గట్టుగా మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. ఈ 45 రోజులను ఎలా ప్లాన్ చేసుకోవాలి? ఈ 45 రోజుల ప్రణాళిక, 45 డేస్ యొక్క ప్రణాళికలో ఫస్ట్ రీడింగ్ ఆల్రెడీ మీరు ప్రిలిమ్స్కి చదివి ఉంటారు కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే ఇది సెకండ్ రీడింగ్ are రివిజన్గా మీరు భావించండి. 28 రోజులు మొదటిగా మొత్తం అన్ని సబ్జెక్టులను కూడా కంప్లీట్ చేయటానికి మీరు ప్రణాళికను సిద్ధం చేయండి. ఓకే, దీంట్లో మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటి అంటే ఎక్కువ మార్కులు వచ్చేటటువంటి సబ్జెక్టులను మొట్టమొదటిసారిగా కంప్లీట్ చేయండి. ఎక్కువ మార్కులు ఏ సబ్జెక్టులో అయితే వస్తున్నాయో ఆ సబ్జెక్టులను మొదటిగా కంప్లీట్ చేయండి. దీనివల్ల మీ యొక్క ప్రెజర్ చాలా తగ్గిపోతుంది, మేజర్ సబ్జెక్టులను కంప్లీట్ చేశామని చెప్పేసి. నెక్స్ట్, టఫ్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మీరు టఫ్గా భావించేటటువంటి సబ్జెక్టులు లేదా టఫ్గా ఫీల్ అయ్యేటటువంటి టాపిక్లు, ఒక సబ్జెక్ట్లో ఒక 2-3 టాపిక్లు మీరు చాలా టఫ్గా ఫీల్ అవుతారు. అలాంటి సబ్జెక్టులలో మీరు ఏం చేస్తారంటే కనీసం ఈజీ క్వశ్చను యావరేజ్ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వగలిగే విధంగా మీరు చదవండి ఆ సబ్జెక్టులను కానీ ఆ టాపిక్లను కానీ. అంతే తప్ప మొత్తం వదిలేయకండి. మొత్తం వదిలేశారనుకోండి, దాంట్లో ఈజీ క్వశ్చన్లు వస్తే మీరు ఇబ్బంది పడతారు. నెక్స్ట్, మీరు టెస్ట్లు రాయటం మాత్రం మర్చిపోకండి. వారానికి ఒకటి కానీ రెండు కానీ గ్యారంటీగా మోడల్ టెస్ట్లు, ప్రాక్టీస్ టెస్ట్లు తప్పనిసరిగా మీరు రాయాలి. కనీసం వారానికి ఒక్కటైనా సరే మీరు రాయాలండి. ఎందుకంటే మీ పరిస్థితి ఎలా ఉందనే తెలుస్తుంది. మీకు ఎగ్జామినేషన్ యొక్క టెన్షన్ తగ్గించడానికి ఉపయోగపడుతుంది, ప్రాక్టీస్కి బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్, మీ యొక్క ప్రిపరేషన్ రేపే ఎగ్జామ్ అని చెప్పి చదవండి. ఏ రోజు సిలబస్ ఆ రోజు కంప్లీట్ చేయండి. ఈరోజు టైం టేబుల్ ప్రకారం నేను ఇది కంప్లీట్ చేయాలి అంటే అది కంప్లీట్ అయిపోవాలంతే. అయిన తర్వాతే మీరు నిద్రపోవాలి. మీరు నిద్రపోయేటప్పుడు మీ గుండెల మీద చేయి వేసుకుని ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఈరోజు 100% నేను నా ఉద్యోగం కోసం నా సమయాన్ని ఉపయోగించానా లేదా? మీరు 100% ఉపయోగించానని మీ మనసు మీకు చెప్పింది అంటే మీకు 100% ఉద్యోగం వస్తుంది. లేదు 70% ఉపయోగించాను అని చెప్తే 70% మీకు ఉద్యోగం వస్తుంది. లేదు 10% ఉపయోగించానంటే మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు 10% ఉన్నాయి. సమాధానం ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం లేదు, నీకు ఉద్యోగం వస్తుందో లేదో నీ మనసే చెప్పేస్తుంది. ఏమనంటే నువ్వు 100% వాడుకుంటే 100% నీకు ఉద్యోగం వస్తుందండి. రేపే ఎగ్జామ్ అనేటటువంటి ఫీలింగ్తో మీరు చదవండి. నెక్స్ట్, ఫిజికల్ అయిన తర్వాత చదువుదాం అనేటటువంటి నిర్లక్ష్యం వద్దండి. మీరు ఇప్పటి నుంచి మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. ఈ 28 రోజుల్లో మొత్తం సబ్జెక్టులన్నీ కూడా ఒకసారి కంప్లీట్ అయిపోవాలి. నెక్స్ట్, ఆ తరువాత 10 రోజులు మీరు రివిజన్కి ఇవ్వండి. మొత్తం సబ్జెక్టులన్నీ మీరు ఆల్రెడీ 2 సార్లు చదివేసి ఉంటారు కాబట్టి మూడవసారి రివిజన్కి ఇవ్వండి. నెక్స్ట్, ఇక చివరిగా ఎగ్జామ్కి ఒక వారం రోజుల ముందు జనరల్ రివిజన్ ఒక 7 రోజులు ఇవ్వండి. జనరల్ రివిజన్ ఒక 7 రోజులు ఇవ్వండి. అంటే 28 రోజుల్లో ఫస్ట్ మొత్తం ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోద్ది. 10 రోజుల్లో రివిజన్ కంప్లీట్ అయిపోవాలి. చివరి 7 రోజుల్లో మరోసారి రివిజన్ కంప్లీట్ అవ్వాలి. దీనివల్ల ప్రతి సబ్జెక్టు మెయిన్స్ కోసం 3 సార్లు మీరు చదివిన వ్యక్తులు అవుతారు. తద్వారా మీ యొక్క ప్రిపరేషన్, మీ మీద మీకున్నటువంటి నమ్మకం, మీ మెమరీ పవర్ ఇవన్నీ కూడా అద్భుతంగా పనిచేయడం ప్రారంభిస్తాయండి. ఎగ్జామ్లో 100% మీరు ఉద్యోగం సాధిస్తారండి. మీరు ఉద్యోగం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.